హాయ్ అండి, అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే సండే స్పెషల్స్ అయితే పిల్లలతో పాటుగా మేము ఆడేసుకున్నామండి. ఏంటంటే వాకింగ్ వెళ్ళొచ్చాం. వాకింగ్ వెళ్ళొచ్చేటప్పటికి పిల్లలు అయితే ఆడుకుంటూ ఉంటున్నారు. ఆడుకుంటుంటే ఒక్కసారి మాకు ఇవ్వండి గేమ్ ఆడతామంటే మా చిన్నప్పటి లైఫ్ని అయితే మేము తీసుకొచ్చేసుకున్నాము. ఎందుకంటే మనం ఒక వంటగదికే పరిమితం అవ్వకూడదండి. అది పరిమితం అవ్వకూడదనే మేము వాకింగ్గా వెళ్తూ చల్లగాలి పీల్చుకుంటూ ప్రతి సాయంత్రం ఐదింటికి వాకింగ్ అయితే తప్పనిసరిగా చేస్తామన్నమాట. మన లైఫ్ కోసం మనం కూడా చూసుకోవాలి కదా. మన పిల్లలకి ఎంజాయ్మెంట్గా ఉండాలంటే మనం వాళ్ళకి మనం మంచిని అందించి వాళ్ళని ప్రోత్సహించాలంటే ఒక మన గేమ్లోనేంటి ప్రతి దాంట్లో మనం ఫస్ట్ ఉండాలి. మనం ఫస్ట్ ఉంటేనే కదా వాళ్ళు ఫస్ట్ ఉంటారు. ఒక చదువుని అందిస్తాను, ఒక గేమ్ని అందిస్తాను, ఒక బాధ్యతని అందిస్తాను పిల్లలకైతే నా తరపున. ఇంకా మేము మా ఫ్రెండ్ అయితే చక్కగా ఆడేసుకున్నాం అనమాట. చాలాసేపు వాళ్ళ దగ్గర ఐదు నిమిషాలన్నీ తీసుకున్న వాళ్ళం అరగంట గంట పైన ఆడుకున్నామండి. ఆ వాకింగ్కి వెళ్తాం, ఇలాగ ఆడుకుంటాం, చెమటలు అయితే చిరు చిరు చెమటలు అయితే పట్టేసినాయి. ఇద్దరం కూడా చాలాసేపు ఆడుకుని ఆడుకుని మళ్ళీ వంట చేసుకున్నాక మళ్ళీ ఆడేసుకోవచ్చు అనుకున్నాము. ఎందుకంటే మనకి ఎన్నో బాధ్యతలు ఉంటాయండి. చాలా ఒక ఆడ ఒక ఆడపిల్ల పుట్టడమే మనకు బాధ్యతగా పుట్టవలసి వస్తుంది. ఇంటి ఆడ ఇంకా ఆడపిల్ల పుట్టాక ఏంటి, పెళ్ళయ్యాక ఇంకా ఎక్కువ బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి బాధ్యతలు కొంచెం మనం మర్చిపోవాలి. అంటే బాధలు మన లైఫ్లో ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి. అలాగని మనం అయ్యి అట్లతోనే ఉంటే మనం జీవితం జీవించలేము. ఇలాగా మనం కొంచెంసేపు ఫ్రీడమ్ మనకు కావాలంటే ఇలాగ కొంచెంసేపు మన ఫ్రెండ్స్ వాళ్ళని ఒక చక్కగా వాకింగ్ తీసుకెళ్తాం, మన లైఫ్ వాళ్ళతో పంచుకుంటాం, వాళ్ళతో మనం సరదా సరదా ఆటలు ఆడుకుంటే మన పిల్లలు కూడా మన లైఫ్లోకి వచ్చి వంటలు కుకింగ్ కూడా సూపర్గా చేసుకుంటాం అనమాట. మా ఫ్రెండ్స్ మేమందరం కూడా కుకింగ్లో కూడా సూపర్, గేమ్స్లో సూపరు, ఇంకా వాకింగ్లో సూపర్. ఇలాగ పిల్లల్ని కూడా సాయంత్రం అయ్యేటప్పటికి చల్లగాలిలో చదివించుకుంటాము, మొత్తం అందరం కూడా చదివించుకుంటాము. అలాగే పిల్లల్ని మనం అభివృద్ధి చెందించుకోవాలంటే మనతో పాటుగా వాళ్ళని కూడా మనం కష్టపడేలా చేయాలి. ఒక చదువు విషయంలో కానివ్వండి, గేములు కూడా ఆడించుకోవాలి. గేమే కదండి అతి ముఖ్యమైనది. ఇప్పుడు గేమ్ గేమ్స్ వల్లనే పిల్లలు బుర్రలో ఏమి తలకాయ పోట్లు గట్రా రావు. కొంచెంసేపు ఆడుకుంటేనే కదా వాళ్ళకి రిలీఫ్ వచ్చి చదువు కూడా బాగా చదువుతారు. చదువు విషయంలో వచ్చేటప్పటికి మార్నింగ్ పొద్దున్న చదివించుకుంటే పిల్లలు అయితే సూపర్గా చదివేస్తారనమాట. అందుకే సాయంత్రం మటుకు స్కూల్ నుంచి రాగానే ఒక అరగంట గంట అయితే ఆడమం ఆడమంటామంటే సరే తర్వాత ఎనిమిదింటి కాడ నుంచి తొమ్మిదింటి వరకు చదువుకుంటుంటేనే ఉంటారు. చదువుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ లెగిసాక కూడా మళ్ళీ ఆడుకోరు, ఇంకా చదువు మీదనే మొదలెడతారు. మార్నింగ్ చదువు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏం చెప్పినా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా గీత ఒకటి లేదు పాపం, ఎన్ఎంఎస్ ఎగ్జామ్స్కి వెళ్ళిందండి. ఎన్ఎంఎస్ ఎగ్జామ్ అయితే బాగా రాసిందంట. గేమ్లు మేము ఆడేటప్పటికి వచ్చేసింది అనమాట. అయితే గీతతో కానివ్వండి, పిల్లలందరితో కూడా మా కాలనీలో పిల్లలు ముఖ్యంగా అందరూ కలిసిపోతాం. తల్లులు ఎలా కలిసిపోతామో పిల్లలు కూడా అలాగే కలిసిపోతారనమాట. ఐక్యత మహాభాగ్యం అన్నది దేవుడు మనకి ఎప్పటి నుంచో ఉంది కదా అది. అలాగే మేము అందరం కలిసిమెలిసి ఆడుకుంటాము. అలాగే ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా కాలనీలో ఎంతగా మీ ఎన్ని ఇల్లులో మీకు తెలుసా, మా కాలనీలో వచ్చేటప్పటికి ఏడు ఎనిమిది ఇల్లులేనండి. ఆ ఏడు ఎనిమిది ఇళ్ళలో కూడా కలిసి మెలిసి ఉంటాం అనమాట. ఆ కలిసి మెలిసి ఉంటూ ఒక ఎక్కడికైనా వెళ్ళాలన్నా మేము కలిసి వెళ్తాం, ఎక్కడికైనా రావాలన్నా కలిసి వస్తామన్నమాట. మాతో పాటు మా అత్తగారు కూడా మేము ఆడుకుంటుంటే చూస్తుందన్నమాట. బ్యాట్ ఇచ్చేస్తే ఆడేస్తుంది అనుకో మా అత్తగారు, కానీ మేము ఇవ్వం కదండి. ఇంకా అందుకే మా పిల్లలతో కొంచెంసేపు అలా స్పెండ్ చేసేటప్పుడు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మరికొన్ని మంచి మంచి మాటలతో మా వీడియోస్ అన్నీ ఉంటాయండి. మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా ముఖ్యం అనమాట. Bye bye friends.
దారా రండి ఆడదురా.